శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్యారాజగుహ్యయోగంలో ఈరోజు మనం ముప్పై ముప్పై ఒకటి శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వభూతములయందు నేను సమభావంతో ఉంటాను, నాకు ఎవరి యందు ద్వేషం లేదు, నాకు ఎవడు ఇష్టుడు కాడు, నన్ను భక్తితో సేవించేవారు మాత్రం నాలో ఉంటారు, నేను వారిలో ఉంటాను అని బోధించారు. ఎన్నో దురాచారాలు చేశాను, నా పరిస్థితి ఏమిటి అనుకున్న వాళ్ళకి ఎన్ని దురాచారాలు చేసినా పరిణతి చెంది నన్ను తప్ప ఇతరములు ఏమీ చింతన లేని సాధన చేస్తే ఈశ్వరుడే సర్వస్వము అని నిశ్చయాత్మక బుద్ధితో శరణు వేడితే అతడిని దురాచారుడు అనరాదు, సత్పురుషునిగానే భావించాలి అని ఈ ముప్పైవ శ్లోకంలో అభయం ఇస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ముప్పైవ శ్లోకం. అపి చేత్సు దురాచారః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సః. అపి చేత్ సుదురాచారః భజతే మాం అనన్యభాక్, మిక్కిలి దురాచారుడు అయిన వాడును అనన్యభాక్ అనన్యభావముతో నా భక్తుడు అయి నన్ను భజించినట్లయితే సాధుః ఏవ సహ మంతవ్యః సమ్యక్ వ్యవసితః హి సహ, అతడు సత్పురుషుడుగానే మంతవ్యః భావింపతగినవాడు. ఎందుకంటే అతడు సమ్యక్ యథార్థముగా వ్యవసితః నిశ్చయ బుద్ధి కలవాడు. దురాచారుడు అంటే భయంకరమైన దుర్మార్గపు ప్రవర్తన కలవాడు అని. సుదురాచారుడు అంటే మిక్కిలి భయంకరమైన దుర్ దుర్మార్గపు ప్రవర్తన కలవాడు.
అంతవరకు భయంకరమైన బతుకు గడిపినప్పటికీ భజతే మాం అనన్యభాక్, ఇతర చింతన విడిచి నన్ను చింతన చేసినట్లయితే సాధురేవస మంతవ్య, వాడిని ఒక సత్పురుషుడు అని అనాలి. ఎందుకంటే అతడు సమ్యక్ వ్యవసితో హి సహ, అతనికి నిశ్చయాత్మకమైన బుద్ధి కలిగింది అంటున్నారు. అంతవరకు వేటాడాడు. జంతువు కనపడగానే వేటాడి తింటే బాగుంటుంది అని బాణం వేయడం. అలా వెళ్తున్న అతనికి ఒక్కసారి జువ్వి చెట్టు కింద శివలింగం కనపడగానే ధనుర్బాణాలు పక్కన పడేశాడు. ఇక అదే అనన్య చింతన, ఇది తప్ప ఇంకొకటి లేదు అని పట్టేసుకున్నాడు. వెనక్కి రావయ్యా అని పిలిచినా కూడా మీరు వెళ్తే వెళ్ళండి కానీ నేను రాను అంటాడు. నేను రాను అని కూడా కాదు, ఈయన వస్తే నేను వస్తా అంటాడు. ప్రపంచంలోనికి రానని కాదు, పరమాత్మ ఉంటే ప్రపంచంలోకి వస్తాను. ఆయన రాడే, రాయి కదా, రాయిగా రాడు. అది మనకి మనకి ఆయన రాయి అనుకుంటాం, కానీ ఆయనకు శివుడు కదా, రాలేదే అని బాధ. ఏడ్చాడు, బాధపడ్డాడు, ఇంకొక చింతన లేదు. పరమాత్మ భావం లేకపోవచ్చు, కానీ చింతన మాత్రం అనన్యమైపోయింది. అందుకే ఈయనకి పెట్టాలి, ఈయన తినాలి, ఇలాగా పరమాత్మ అతడిని లాక్కున్నాడు. ఇక తర్వాత వేట తన కోసమో లోకం కోసమో కాదు, పరమాత్మ కోసం, ఆయన కోసం. కంట్లో రక్తం వస్తే బాధపడ్డాడు, తన కళ్ళు ఇచ్చాడు. కన్నప్ప సాధువు అయ్యాడా లేదా? ఇదే సమ్యక్ వ్యవసిత, నిశ్చయాత్మకమైన బుద్ధి కలిగింది. ఎంత దురాచారుడు అయినప్పటికీ నన్ను అనన్య చింతనతో ఇతర చింతనలు ఏమీ లేకుండా భజిస్తే అతడు సాధువే అవుతాడు. ఒకసారి గురువుని ఆశ్రయించి దీక్ష తీసుకున్నాక గత చరిత్ర తవ్వుకొని పశ్చాత్తాప పడకూడదు. అందుకే నేను ఇన్ని పాపాలు చేశాను, నేను జ్ఞానానికి అర్హుడినా, భక్తికి అర్హుడినా అని ప్రశ్నించుకోకూడదు. బాగుపడడానికి అవకాశం భగవంతుడు ఇచ్చాడు, అది తెలుసుకొని ఉపయోగించుకొని బాగుపడాలి.
అపి చేత్ సుదురాచారః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ. నన్ను అనన్య భక్తితో సేవించేవాడు ఎంత దురాచారవంతుడైనా అతనిని సాధువుగానే భావించాలి. అతడు సరి అయిన నిశ్చయంతో ఉన్నవాడు కాబట్టి. ముప్పై ఒకటవ శ్లోకం. ఎంతటి పాపాత్ముడు అయినా మోక్షం ఇచ్చేస్తాడా అంటే అతడిని సాధువు అను, అతడిని నేను ఏం చేస్తానంటే అని ఈ ముప్పై ఒకటవ శ్లోకంలో చెప్తున్నాడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. క్షిప్రం భవతి ధర్మాత్మ, అతడు వెంటనే ధర్మాత్ముడు అయిపోతాడు. అతని స్వభావం ధర్మమైపోతుంది. అంతవరకు ఎటువంటి వాడు అయినా కూడా అనన్య చింతనతో పరమాత్మను ఆశ్రయిస్తే అతని స్వభావం ధర్మం అయిపోతుంది. ఇప్పటి వరకు చేసిన పాపపు పనులన్నీ పోయాయి. కాలికి ఎంత బురద అంటుకున్నా ఒకసారి స్నానం చేశాక పోయింది. కడుక్కొని కూర్చున్నాక ఇంకా ఆ బురద గురించి మర్చిపోవాలి. మనసులో కూడా కడిగివేయాలి. అది తలుచుకుంటూ కూర్చోకూడదు. ఈశ్వర చింతన అనే మహా జలపాతం కింద నిలబడ్డాక దురాచారాలు అన్నీ కడుక్కుపోయాయి. ఇక దుర్బుద్ధులు పుట్టవు. ఈశ్వర చింతన ఉంటే ఇక దుర్బుద్ధులు పుట్టవు. అటువంటి వాడికి శశ్వత్ శాంతిం నిగచ్చతి, శాశ్వతమైన పరమశాంతిని పొందుతాడు. కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. స్వామి ఇస్తున్న గొప్ప అభయం. అక్కడ యోగక్షేమం వహామ్యహం అన్నారు, ఇక్కడ నమే భక్తః ప్రణశ్యతి అంటున్నారు. నా భక్తుడు నశించడు అంటున్నారు. భగవానుడు చెప్పిన అద్భుతమైన మాట. దురాచారుడు అయినా అనన్య చింతనతో నన్ను ఆశ్రయిస్తే అతడు వెంటనే ధర్మాత్ముడు అవుతాడు, శాశ్వత శాంతిని పొందుతాడు. అర్జున, ప్రతిజానీహి, ప్రతిజ్ఞ పట్టి చెబుతున్నాను, నా భక్తుడు నశించడు అని.
లేకుంటే ఈ విధంగా చెప్పవచ్చు, అర్జున నువ్వు ప్రతిజ్ఞ పట్టు, నా భక్తుడు నశించడు. అంటే నేను భగవంతుడిని ఆశ్రయించాను, నేను నశించను అని ప్రతిజ్ఞ భక్తుడే పట్టాలి. భగవంతుడిది కూడా అదే ప్రతిజ్ఞ. స్పష్టంగా తెలుసుకో, నా భక్తుడు నశించడు. ఇది భగవంతుడిచ్చిన గొప్ప వాగ్దానం. నువ్వు ఎలా అయినా సరే ఆయన భక్తుడి అవ్వాలి. ఆయన్ని పట్టుకో, క్రమంగా అనన్య భక్తుడి అవుతావు, నశించవు. నశించడము అంటే ఇక కిందికి జారడం, జారడు అని. భగవానుడు గీతాచార్యుడు గొప్ప వాగ్దానం ఇచ్చారు మనకి. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నశించడు అంటున్నారు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వశ్చాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. భక్తి కలిగిన వెంటనే దురాచారవంతుడు ధర్మాత్ముడు అయి శాశ్వత శాంతిని పొందుతాడు. అర్జున, నా భక్తుడు నశించడు అని తెలుసుకో అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.